హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు దుర్గండి. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే వంగ మొక్కలు నాటుతున్నాం ఫ్రెండ్స్. పసుపులో ఎరువు తీసుకొచ్చి ఆ బొదుల్లో వేయాలి ఫ్రెండ్స్. ఫస్ట్ మా వారు మా బాబు ఇద్దరు కలిసి ఎరువు ఎరువు మోసుకొస్తున్నారు ఆ బస్తాలతో. నేనేమో గిన్నెలతో కొంచెం కొంచెం ఎరువు వేస్తున్నాను బొదుల్లోను. ఈరోజు అయితే చాలా ఎండగా ఉంది ఫ్రెండ్స్, బాగా ఎండగా ఉంది. నేనైతే వేయలేకపోతున్నా. కాసేపు పని చేస్తుంటే కాసేపు నీళ్ళలో వెళ్ళి ఉంటున్నాను. చెప్పకపోవడమే ఫ్రెండ్స్, నాకైతే అలవాట్లేదు ఇది. మా వారు మా అత్తవారి తరపు వాళ్ళు అయితే అలవాటు ఉంది. వాళ్ళు చేస్తున్నారు కదా అనేసి నేను కూడా చేద్దామనేసి కొంచెం సాయం చేద్దామనేసి వచ్చాను అనమాట. ఈయన మా మామయ్య గారు అలా చేయండి ఇలా చేయండి అని డైరెక్షన్స్ ఇస్తున్నారు అనమాట. అండ్ సాయం చేస్తారు ఫ్రెండ్స్ మామయ్య గారు అత్తయ్య గారు. ఇంక ఇక్కడ ఉన్నదైతే మా వారు వంగ మొక్క నాటుతున్నారు. ఎరువేసేసాను బదుల్లో వంగ మొక్క నాటుతున్నారు. గడ్డి చూడండి ఫ్రెండ్స్ ఎంత ఉందో. ఆ మొక్క నిలబడి కొంచెం ఎదిగేటప్పటికి ఈ గడ్డి అంతా తిరిగేసేసి ఆ గడ్డి అంతా ఏరేసేయాలి, నీట్గా చేయాలన్నమాట. మొక్కలు చూడండి ఫ్రెండ్స్ ఎలా పాతున్నారో. నాకైతే రాదు, ఇప్పుడు ఆయన చూసి నేను నేర్చుకుంటాను అనమాట. ఈ మొక్కలు కొంచెం ఎదిగేసరికి గడ్డంతా లేకుండా నీట్గా చేసేయాలి ఫ్రెండ్స్, లేదంటే పురుగులు వచ్చేస్తాయి. పక్క పొలం అయినా గేదెలకు కోసుకెళ్ళిపోతాను అన్నాడు ఫ్రెండ్స్ గడ్డి. ఒకవేళ ఆయన కోసుకెళ్ళకపోతే తిరిగేసేసి ఏరేయడమే. వంగ మొక్క పాతడం ట్రైనింగ్ ఇస్తున్నారు ఫ్రెండ్స్ మా వారు. రాదన్నాననేసి మొత్తం చేయకుండా వాళ్ళ వెనకాలే తిరగలేదులేండి ఫ్రెండ్స్. నాకు వచ్చిన పని ఏదో నేను సాయం చేసి చేశాను. అందులో నైంటీ శాతం కనీసం ఫిఫ్టీ శాతం బదులైనా నేనే పాతాను ఫ్రెండ్స్. ఏ పనైనా రాదనేసి వదిలేను ఫ్రెండ్స్, ఎలాగైనా సరే సాధించాలి అనేటటువంటి ఆలోచన, ఆతృత, ఆనందం అట్లాంటివి బాగా ఎక్కువ. ఇది వచ్చేసి వంగనారు ఫ్రెండ్స్.
ఒకవైపు మేము మొక్కలు నాటుతూ ఉన్నాం, మరొక వైపు మా ఆయన గారు నీళ్ళు తీసుకొచ్చి వేసేస్తున్నారు. బుడ్లతో నీళ్ళు పోత వేస్తున్నారు అనమాట. మా బాబు పారచి తిరిగేస్తానని చెప్పేసి తెగ తిరిగేస్తున్నాడు. నీళ్ళు పోత వేసేస్తున్నారు. ఒక బుడ్డు నీళ్ళు వచ్చేసి మూడు బొదులకి వేయాలి ఫ్రెండ్స్. అలా ఒక తోవకి రెండు బుడ్లు వస్తాయి, ఆరు బొదులు అవుతుంది. ఇలా రోజు డైలీ ఇంకా చేతులతో వేయాల్సిందే. బోర్లు పైపులు అటువంటి ఏం లేవు. నేనైతే ఈ ఒక్క విషయంలోనే బాధపడతాను ఫ్రెండ్స్, ఆయన కాళ్ళు నొప్పులు వచ్చేస్తే నలిగిపోతారు అనేసి. ఇంకా ఇదైతే మా పొలం పక్కనున్న దో తోవ, అదే పుంతలు అంటారు కదా ఫ్రెండ్స్, దారి పుంతలు అంటారు అనమాట. ఈ ఇటువైపు వెళ్తే బోధ వస్తుంది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. పొలాలే మొత్తం అన్నీ మొత్తం అన్నీ చేయలే. చిలుకలు పక్షులు కేకలు వేసుకుంటే వెళ్తుంటే వీడియో తీశాను. ఇంకా బటర్ఫ్లై, సారీ మిమ్మల్ని బోర్ కొట్టించుంటే.
వీడియో తీసి అట్లా అరుపులు కూడా పెట్టాను ఫ్రెండ్స్, అవి డిలీట్ అయిపోయినాయి వీడియోలో.
ఈ దారంటా వెళ్తే ఇంకా లోపలికన్నీ చేయలే ఫ్రెండ్స్. ఈ సంవత్సరం అయితే ఊడ్చలేదు పొలాలు, మొత్తం అన్నీ పంట పొలాలే. వర్షాలు వరదలు ఎక్కువైపోయి పంట పంట ఊడ్చడం మానేశారు. మా మావయ్య గారు పొలం వెళ్తున్నారు. ఇది వచ్చేసి వేరే పొలం ఫ్రెండ్స్. ఇది తేగల పాత్ర అంటారు కదా ఫ్రెండ్స్. తాటికాయలు పట్టుకొచ్చి ఇలా కప్పెడితే అవి తేగల కింద ఊరుతాయి. నాగుల చవితి నాగుల షష్ఠి వచ్చేటప్పటికి అవి ఊరి బాగా తయారవుతాయి. ఇందాక ఫస్ట్ నుండి చూస్తున్న వీడియో ఆ పొలం వేరు ఫ్రెండ్స్, ఈ పొలం వేరు. ఆ పొలంలో మా పాతిల్లు ఉండేది ఫ్రెండ్స్ అక్కడైతే. ఇదేమో మా గేదెలు ఉండేవి ఫ్రెండ్స్ మాకు, ఆ గేదెలు పాక అన్నమాట. ఇప్పుడైతే లేవు. అత్తయ్యకి మావయ్యకి కొంచెం నీరసం చేసింది అనేసి గేదెలను అయితే అమ్మేసాం. మా ఆయన గారికి మా మరిది గారికి ఆ గేదెలను చూసుకోవడానికి గడ్డి కోసుకొత్తానికి అయ్యా వీలు అవ్వట్లేదు అనేసి వదిలేసాం. వ్యవసాయం చేసే వాళ్ళమి వ్యవసాయం కూడా వదిలేసాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మా మరిది గారు అయితే వడ్రంగ మేస్త్రి, ఈయనైతే టైలర్ అండి. మా ఆయన గారు అయితే టైలరింగ్ చేస్తారనమాట. నేను కూడా టైలరింగ్ చేస్తాను ఫ్రెండ్స్. టైలరింగ్ చేస్తాము వ్యవసాయం చేస్తామని చదువుకోలేదు అనుకోకండి, చదువుకున్నాం. నేనైతే టెన్త్ క్లాస్ వరకే చదువుకున్నా. మా ఆయన గారు ఇంటర్ పూర్తి చేశారు. అప్పుడున్న బడ్జెట్ ప్రాబ్లమ్స్ బట్టి ఆయన చదువు ఆపేశారంట.
ఇప్పుడు టైలరింగ్ కన్ సీజన్ కదా ఫ్రెండ్స్, అందుకే వంగ తోట పెట్టాము. అవైతే మా దూళ్ళపాక రేక్ షెడ్వి రేకులు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, అందరికీ bye friends. Thank you for watching my video. Please subscribe my channel Sivadurga village vlogs. ఏమన్నా తప్పులుంటే thank you for watching.